డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సూర్యప్రకాష్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్కు, ఎంపీ అభ్యర్థి గంటి హరీష్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలకు ఉపయోగపడే అనేక సంక్షేమ పథకాలు అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరాజయం చెందుతుందని ఊహించలేదని అన్నారు. కొంతమంది వైసీపీ నాయకులకు క్రమశిక్షణ నేర్పుతామని టీడీపీ నాయకులు అనడాన్ని సూర్యప్రకాష్ తప్పుపట్టారు. తన తండ్రి పిల్లి సుభాష్ చంద్రబోస్ ఉప ముఖ్యమంత్రిగా అనేక ఉన్నత స్థాయి పదవులను చేస్తున్న క్రమశిక్షణ కలిగిన నాయకులుగా రాష్ట్రమంతా తెలుసని గుర్తు చేశారు. ఆయన అడుగుజాడల్లోనే గత 30 సంవత్సరాలుగా క్రమశిక్షణ కలిగిన వైసీపీ నాయకులకు ఎవరూ క్రమశిక్షణ నేర్పాల్సిన పని లేదన్నారు. ఎన్నికల్లో గెలుపోటములు సహజమని, వైసీపీ పార్టీ ఓడినప్పటికీ ప్రజలతోనే ప్రజల పక్షాన ఉండి ప్రజలకు ఏ ఆపద వచ్చినా వారిని అన్ని విధాలా ఆదుకుంటామని వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధైర్యపడవద్దని సూర్యప్రకాష్ భరోసా ఇచ్చారు.
గడిచిన 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ మరొకసారి మా అందరినీ కూడా ఆశీర్వదించమని, మొట్టమొదటిసారిగా నేను రాజకీయాల్లోకి వస్తున్నప్పుడు నన్ను కూడా ఆశీర్వదించమని, ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ అప్పటికప్పటికే యొక్క సమస్యలను పరిష్కరిస్తూ నిరంతరం ప్రజల్లో ఉంటూ దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేపడుతూ ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఎందుచేతనో మాకు అదృష్టమో మాకు అదృష్టం లేదు కానీ ప్రజలు మమ్మల్ని అంటే పరిపాలన నచ్చుకోగానే పక్కన పెట్టడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు, గడిచిన 5 సంవత్సరాలు ఒకసారి మీరు గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఎక్కడా కూడా అవినీతి అనే తావు లేకుండా ఏ రోజైతే 2019లో ఆయన ఎన్నికల్లో ప్రకటించిన మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి మాటని అమలు చేసిన తర్వాతే 2024 ఎన్నికలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. ఆనాటి నుంచి ఒకసారి మీరు గమనించుకుంటే ఈరోజు పూర్తిగా గ్రామాల్లో ప్రభుత్వ పరిపాలన పూర్తిగా ఏవైతే అవినీతి ప్రక్షాళన చేసి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన క్రియల్లో అనేసరికి గెలుపు ఓటములు సహజం. ఎందుకంటే చాలామంది ఇక్కడ రకరకాల తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలామంది రకరకాల కామెంట్స్ చేస్తూ ఉంటూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ వారి క్రమశిక్షణ తెలియదు, క్రమశిక్షణ నేర్పుతాం.
రాబోయే 5 సంవత్సరాలు ఏ విధంగా నేర్పుతాం మీరే చూస్తారని రకరకాలుగా కామెంట్ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మీ ద్వారా ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రుల ద్వారా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాం, క్రమశిక్షణ నేర్చుకోని మీ దగ్గర నుంచి క్రమశిక్షణ నేర్పుకోవాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు ఏ ఒక్కరికీ లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమేంటో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరు తెలుసు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు గౌరవ రాజ్యసభ సభ్యులు, ఇక్కడ దాదాపు 3 సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఉప ముఖ్యమంత్రిగా, రాజ్యసభ సభ్యులుగా ఈరోజు ఇన్ని పదవులు అధిరోహించారంటే రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో వారి ఆధ్వర్యంలోనే ఇన్ని సంవత్సరాలు మేము రాజకీయాల దగ్గర నుంచి చూస్తూ వచ్చాం. క్రమశిక్షణ ఎలా నేర్చుకోవాలో వారి దగ్గర నుంచి నేర్చుకున్నాం. ప్రత్యేకించి మీరు మాకు క్రమశిక్షణ నేర్పాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా రాబోయే 5 సంవత్సరాలు నిరంతరం ప్రజలకి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను ప్రతి ఒక్క సమస్యని వారి సమస్యని మా సమస్యగా భావిస్తూ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలను అన్నీ కూడా, అంటే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను అన్నీ కూడా ప్రజల్లోకి ఎండగడతాం. మరొక్కసారి మీ ద్వారా వారికి ఆశీస్సులు మా అందరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు.